Akkineni Nagarjuna గారు ఈ ఏజ్లో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. రీసెంట్గా నా సామిరంగాతో హిట్ కొట్టిన ఆయన త్వరలో శేఖర్ కమ్ముల గారి ప్రాజెక్ట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే నాగార్జున గారు సోషల్ మీడియాకి కాస్త దూరంగానే ఉంటారు. ఎప్పుడో ఒకసారి తన మూవీ అప్డేట్స్కి సంబంధించిన పోస్టులు చేస్తూ ఉంటారు ఆయన. అలాగే కాంట్రవర్సీలకు కూడా ఈ మధ్య చాలా దూరంగా ఉంటున్న నాగార్జున గారి మీద ఇప్పుడు నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. రీసెంట్గా ఎయిర్పోర్ట్లో నాగార్జున గారికి సంబంధించి ఒక వీడియో బయటకు వచ్చింది. నాగార్జున గారి దగ్గరికి ఒక అతను వస్తుంటే ఆయన బౌన్సర్స్ ఏమాత్రం హ్యూమానిటీ లేకుండా దారుణంగా ప్రవర్తించారు. దానికి సంబంధించిన వీడియో నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో బౌన్సర్ ఆ మనిషిని తోయడం కూడా నాగార్జున గారు చూడలేదు. ఇదేం పద్ధతి, అంత ఓవర్ చేయడం అవసరమా బౌన్సర్ అంటూ ఇలా రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు ఆ వీడియో మీద. ఈ విషయంపై నాగార్జున గారు స్పందిస్తూ ట్వీట్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఇలాంటివి జరగకుండా ఉండాల్సింది. ఆ జెంటిల్మెన్కి నేను నా క్షమాపణలు చెప్తున్నాను. ఫ్యూచర్లో ఇలాంటివి మరెప్పుడు జరగకుండా నేను దానికి తగ్గ చర్యల్ని తీసుకుంటాను అంటూ పోస్ట్ చేశారు నాగార్జున గారు.